హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మీకు 3 రకాల బజ్జీలు చేసి చూపిస్తాను. ముందుగా వాటికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. బనానాస్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. సాల్ట్ వాటర్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. పాలకూరను కూడా కాడలు తీసేసి ఇలా ఆకుల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఆలూను కూడా ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. అలా అయితే కలర్ మారకుండా ఉంటుంది. ఇలా సన్నగా స్లైసెస్ చేసుకోవాలి. 1 కప్ శనగపిండి. శనగపిండిని వేసుకుందాం. 1 కప్పు శనగపిండికి 2 స్పూన్స్ బియ్యపిండి, బజ్జీలు క్రిస్పీగా రావడానికి. 1 spoon salt, half spoon వంట సోడా, హాఫ్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొంచెం వాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి కలుపుకుందాం. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ముందుగా పాలక్ బజ్జీ వేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదే విధంగా అరటికాయ బజ్జీ వేసుకుందాం. ఇప్పుడు ఆలు బజ్జీ వేసుకుందాం. పిల్లలకి ఇలా టమాటా సాస్ వేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. పాలక్ బజ్జీ, ఆలూ బజ్జీ, అరటికాయ బజ్జీ రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.